నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మన జీవితంలో చాలా విషయాల్ని మనం తెలుసుకుంటూ ఉంటాము. అదేవిధంగా కొన్ని లక్షణాల్ని కలిగి ఉంటాం. అంటే కొంతమంది కొన్ని లక్షణాలు ఉంటాయి. వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఆ లక్షణాల ద్వారా మనము మన విజయాలు సాధించడానికి ఆ లక్షణాలు అనేవి తోడ్పడుతుంటాయి. అంటే కఠోర శ్రమ, పట్టుదల, అదేవిధంగా ముఖ్యమైనటువంటి గుణం ఏమిటంటే క్షమాగుణం. ఈరోజు ఆ క్షమాగుణం గురించి తెలుసుకుందాము. జీవితంలో గ్రహించండి, ఉన్నత లక్ష్యాలు సాధించడానికి, సర్వ శుభాలను సమకూర్చుకోవడానికి మనందరికీ ఉన్నటువంటి ఒకే ఒక్క సుగుణం ఏమిటంటే క్షమాగుణం. ఈ క్షమాగుణం అనేది ఎంతటి క్లిష్ట పరిస్థితినైనా తట్టుకునేటువంటి సహనాన్ని, అదేవిధంగా ఎలాంటి క్రూరులనైనా క్షమించేటటువంటి ఔన్నత్యాన్ని కలిగి ఉంటుంది. ఇలాంటి లక్షణాలతోనే శ్రీరామచంద్రుడు కానివ్వండి, అదేవిధంగా ధర్మరాజు కానివ్వండి, శమీక మహాముని కానివ్వండి, వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. అంటే వీళ్ళ చరిత్రలు చదివితే మనకు క్షమాగుణం అంటే ఏమిటో తెలుస్తుంది. క్షమకు ఇంకొక రూపం ఉందండి, క్షమించే గుణాన్ని, అది భూమాత. ఈ భూమిని తవ్వినా, తన్నినా, మురికి చేసినా, ఎన్ని చేసినా సరే మనం భూమి మీద ఆ భూమాత మనల్ని క్షమించి సహిస్తుంది, క్షమిస్తుంది. కణకణమండే నిప్పులు ఎక్కడ పడినా అగ్గిరగిలి బూడిదవుతుంది. కానీ నేల మీద మాత్రము అది ఎంతసేపు అన్నా ఉంచండి, అది ఉండి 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 అది మండి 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 చల్లార్సిందే తప్ప నేల మాత్రం చలించదు. అంటే నిప్పు కిందేసినా కూడా భూమికి కోపం రాదని అర్థం చేసుకోండి. అది ఎంత క్షమిస్తుంది మరి. అందుకే ధరణి అంటే భూమిని, ధరణి లాంటి క్షమని అలవర్చుకోవాలి మనిషి. అంత క్షమించే గుణం కలిగి ఉండాలి. ఎంతటి కోపాన్నైనా సరే, ఎవరైనా మన మీద కుట్రలు చేసినా సరే ఆ క్షమాగుణం ఉన్న వాడిని దహించలేవండి. కాబట్టి ఎన్నెన్నో మంచి గుణాలకు ఒక రూపం ఇస్తే అది క్షమాగుణం. ఈ సహనం చూపి క్షమించడము అనేది అలవర్చుకుంటే ఎంతటి దుర్మార్గుల్లోనైనా పశ్చాత్తాపం కలుగుతుంది. అందుకే క్షమించడం నేర్చుకోండి, పగలు ప్రతీకారాలు పెట్టుకోకండి. దుర్గుణాలు, దురాగతాలు ఈ క్షమాగుణం వల్లనే అంతరిస్తాయని చెప్పేసి ఎంతోమంది గొప్పవాళ్ళందరూ కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళు చాలా సందర్భాల్లో ప్రవచించినటువంటి విషయాలన్నీ కూడా క్షమాగుణాన్ని అలవర్చుకోవచ్చు. అందుకే క్షమ కవచంబు క్రోధమది శత్రువు అంటారు అంటూ ఈ ఏనుగు లక్ష్మణ కవి రచించినటువంటి చక్కటి పద్యం ఉందండి. కాబట్టి క్షమించే గుణమున్నటువంటి వ్యక్తికి వేరే రక్షణే అవసరం లేదు.
ఆ క్షమాగుణమే అతన్ని రక్షిస్తుంటుంది. ఇక కోపోద్రేకాలు అంటే కోపము ఉద్రేకముతో ఎదిగిసిపడే వాళ్లకు వేరే శత్రువులు ఉండరండి. కాబట్టి అందుకేమంటారు, తన కోపమే తనకు శత్రువు అన్నారు. ఇక దాయాదులు అంటే అన్నదమ్ములు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఉంటే వేరే నిప్పే అవసరం లేదు. మంచి మిత్రులు ఉంటారు కదా, వాళ్ళకి వేరే ఔషధమే అవసరం లేదండి. కాబట్టి దుష్టులు చెంతన ఉంటే, అంటే మన పక్కకే దుష్టులు ఉంటే కనుక దాన్ని మించినటువంటి విషసర్పాలు అసలు ఉండవు. అంటే దుష్టులే విషసర్పాలుగా మనల్ని కాటు వేస్తారు అని గ్రహించుకోండి. ఇంకా అది కాకుండా బాగా చదువుకున్నవాడు ఉంటాడు కదా, వాడికి ఏ సంపద అవసరం లేదు, చక్కగా వాడు చదివే వాడి సంపదన. ఇంకా అది కాకుండా లజ్జ అంటే సిగ్గున్న వాడికి ఎలాంటి ఆభరణాలు అవసరం లేదు, ఎందుకంటే సిగ్గుపడతాడు వాడు, బయటికి రాడు కాబట్టి. ఇంకా ఉదాత్తమైనటువంటి కవితాశక్తి ఉన్నవాడికి రాజ్యమే అవసరం లేదు అని ఏనుగు లక్ష్మణ కవి ఆయన పద్యంలో చెప్పడం జరిగింది. అంటే క్షమ అనేది రక్షిస్తుంది, కోపం అనేది మనుష్యులని నాశనం చేస్తుంది. ఇక దాయాదులు అంటే ఎవరైతే మీకు తెలుసు కదా, దాయాదులు అంటే కౌరవులు పాండవులు అట్లాంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడున్నా సరే వాళ్ళు కీడు చేయడానికి ప్రయత్నం చేస్తారు. స్నేహితులు అనేవాళ్ళు వాళ్ళ మన మంచి కోరి మంచి దారి చూపెడుతుంటారు, నిజమైన స్నేహితుడు అనేవాడు. దుష్టులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా హాని చేసే అవకాశం ఉంటుంది. విద్య అనేది ఎన్ని సంవత్సరాలకైనా ఎన్ని తరాలకైనా తరగని నిధిలా మనల్ని ఆదుకుంటుంది. లజ్జ అంటే యుక్తమైనటువంటి ప్రవర్తన అని అర్థం చేసుకోండి. మంచి ప్రవర్తన అనేది వాళ్ళకి అలంకారం అవుతుంది. ఇంకా అది కాకుండా చాలా గొప్ప కవులు ఉంటారు కదా, వాళ్లను మించినటువంటి కీర్తి ఎవరికి రాదండి. ఆ కవులు కీర్తి ద్వారా భాసిల్లుతారు అని చెప్పేసి మనకు ఈ కవి ఈ పద్యంలో వివరించి చెప్పడం జరిగింది. ఇక పెద్దలు అనేవాళ్ళు సరిదిద్దాలి. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వాణిగలుగు, సౌఖ్యములకెల్లన క్షమగలుగుదోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు శౌరి సదయుడు తండ్రి అంటాడు పోతన భాగవతంలో. కాబట్టి మీరు చూడండి, పరశురాముడి గురించి మీకు తెలుసు కదా. పరశురాముడు కార్తవీర్యార్జున్ని సంహరించి కామధేనుతో, కామధేను ఉంటుంది కదా, అంటే దేవత ఆవు, కామధేనుతో ఆ ధేనువుని ఆశ్రమానికి తీసుకొచ్చాడు. తన పరాక్రమాన్ని వివరించి చెప్పాడు. అప్పుడు జమదగ్ని ఏం చెప్తాడంటే, వాళ్ళ తండ్రి అయినటువంటి జమదగ్ని పుత్రుడికి ఇలా చెప్తుంటాడు, క్షమ ఉంటే సంపద కలుగుతుంది. పోతన చెప్పాడు ఈ మాట. విద్య అబ్బుతుంది, సుఖాలన్నీ కలుగుతాయి. క్షమ అనేది ఒక్కటి ఉంటే దయామయుడైనటువంటి శ్రీహరి సంతోషిస్తాడు అంటూ జమదగ్ని పరశురాముడికి క్షమ గురించి ఉపదేశం ఇచ్చాడు. దేవుడు సంతోషించాడు అంటే ఇంకా భక్తుడికి కావాల్సింది ఏంటండి? కాబట్టి భగవంతుని సంతోషపెట్టడం అనేది కేవలము క్షమాగుణంతోనే ఉంటుంది. ఈ ఒక్క మాటతో పరశురాముడికి అతని లోపల పశ్చాత్తాపం కలిగిందండి.
పోతన భాగవతంలో వివరణ ఇదంతా కూడా. తన చేసినటువంటి పాప ప్రక్షాళనకు అనేక తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇక మీరు అర్థం చేసుకోండి, అంతటి పరశురాముణ్ణే మార్చింది క్షమాగుణం. మరి క్షమ గురించి తెలియాలే కానీ ఇక శాంతగుణము, పశ్చాత్తాపతత్వము ఇది ఒక్కటి తెలుసుకుంటే అన్నీ అలవాటైపోతాయి ఈ శాంతతత్వాన్ని. ఇంకా ఇదొక ఉదాహరణగా ఈ కథని చెప్తుంటారు. కాబట్టి ఇలాంటి శుభాషితాలు ఏవైతే ఉంటాయో అవి నీతి వచనాలు ప్రతి ఒక్క తరంలో ఎవరో ఒకళ్ళు ముందు తరంలోని పెద్దలు పిల్లలందరికీ చెప్తుంటారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి పిల్లలు ఇలా రాక్షసంగా తయారవుతున్నారు అనే విషయాన్ని మీకు అందరికీ తెలుసు. నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా అలాంటి ప్రయత్నం అంటే అందుకే పెద్దవాళ్ళు ఇంట్లో ఉండాలండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే మనకు క్షమాగుణాన్ని వాటి గురించి చెప్తుంటారు అనమాట. ఇంకా అది కాకుండా ఇంకొక చిన్న విషయము ఏంటంటే, సుభాషిత త్రిశతిలోని ఒక శ్లోకానికి ఏనుగు లక్ష్మణ కవి అనే కవి పేరు తెలుగులో చెప్పినటువంటి పద్యాన్ని ఇప్పటిదాకా నేను మీకు వివరించి చెప్పాను. ఇది ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్యం ఏదైతే ఉందో ఈ తరానికి చాలా ఆదర్శమైనటువంటి పద్యము అని గ్రహించండి. ఎందుకంటే ఇంకో చిన్న విషయం చెప్తా. మోహించినటువంటి వాయుదేవుడు క్షమ విలువను తెలిపేటువంటి కథ ఒకటి రామాయణంలో ఉంది. మీకు తాటకి తెలుసు కదా, తాటకి. ఆ తాటకి వధ కోసము రామలక్ష్మణులు ఇద్దరు కూడా అడవులకు వెళ్తున్నారు. అడవులకు వెళ్తుండేటువంటి సందర్భంలో విశ్వామిత్రుడు తన వంశం గురించి చెప్తున్నాడట. ఎవరికి? ఈ యొక్క రామలక్ష్మణుడికి. కుశనాభుడు అనే రాజర్షికి 100 అంటే 100 మంది అతిలోక సౌందర్యవతులైనటువంటి కూతుర్లు ఉన్నారట, కుమార్తెలు ఉన్నారట. ఒకరోజు వాళ్ళు వనవిహారానికి వెళుతున్నారు. వనవిహారానికి వెళుతుంటే ఆ సందర్భంలో వాయుదేవుడు మోహించాడు. అంటే వీళ్ళని చూసి చాలా అందంగా ఉన్నారు, వాళ్ళని చూసి మోహించాడు. అందరినీ తాను పెళ్ళాడుతా అని చెప్పేసి అనుకున్నాడు. అనుకొని అందుకు మీరు ఒప్పుకుంటే నిత్య యవ్వనం ఉండేలా వరమిస్తానని చెప్పేసి చెప్పాడట. అంటే ఎప్పుడు మీకు ముసలితనమే రాదు అని చెప్పేసి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ కుమార్తెలు అంటారు, ఈ యువతులందరూ కలిసి తండ్రికి తెలియకుండా మేము ఏ పని చెయ్యమండి అని చెప్పేసి ఆ వాయుదేవుడికి చెప్పి మాకు దూరంగా ఉండండి అని చెప్పారట. సర్వవ్యాపి వాయువు, సర్వవ్యాపి అండ్ సర్వస్పర్శి కూడా, అన్నీ ముట్టుకుంటాడు ఆయన. అలాంటి వాయుదేవుడు ఆ తిరస్కారం ఏదైతే వచ్చిందో వీళ్ళ దగ్గర నుండి దాన్ని భరించలేక అక్కా చెల్లెలందరినీ కూడా అందవికారంగా మార్చేశాడట. వాళ్ళు ఆ వాయుదేవుడి పట్ల క్షమను ప్రదర్శించి ఏమనలేదట, నోరు మెదపలేదట.
అనుకుంటే వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. కానీ వాళ్ళు ఏమీ మాట్లాడకుండా సహనంగా ఉన్నారట. ఆ కుమార్తెలు చూపినటువంటి సహనానికి ఆనందించినటువంటి కుశనాభుడు వాళ్ళ కూతుర్లకు చూసి ఈ విధంగా అంటున్నారట. ఏమంటే, అమ్మాయిలు క్షమ దానము, క్షమాదానం క్షమాయజ్ఞ, క్షమం క్షమా సత్యం హి పుత్రిక క్షమయశ క్షమాధర్మ క్షమయా నిష్ఠితం జగత్ క్షమే దానం క్షమే యజ్ఞం అదే సత్యం ధర్మం కీర్తి. క్షమ ఆధారంగానే ఈ జగత్ అనేది నిలచి ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకానికి అర్థము. మరి ఈ క్షమ అనేది చాలా విశేషమైనటువంటి గుణం అండి. పురుషులకైనా సరే స్త్రీలకైనా సరే క్షమ అనేది ఒక గొప్ప ఆభరణము. దీన్ని అలవర్చుకోవడము ఎవ్వరి తరము కాదండి. ఒక్కొక్కసారి దేవతలు కూడా ఈ క్షమాగుణము లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా సాధ్యం కాదు. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా వాయుదేవుని క్షమించడము అనే మహత్కార్యంతో మన వంశం పేరు నిలబెట్టారని చెప్పేసి వాళ్ళ తండ్రి ఆ అమ్మాయిల్ని చాలా గొప్పగా ప్రశంసించాడట. ఒక విచిత్రం ఏమిటంటే వారి యొక్క క్షమ అనేది ఆ యొక్క వాయుదేవుడిలో కూడా పశ్చాత్తాపాన్ని తీసుకొచ్చిందట. అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత కురూపులుగా ఉన్న వారి యొక్క వాళ్ళ వాళ్ళ రూపాల్ని తిరిగి సర్వాంగ సుందరీమణులులాగా అయ్యేట్టుగా ఆశీర్వదించాడట. ఎవరు? వాయుదేవుడు. క్షమ అనేది పరివర్తన కలిగిస్తుంది. అందుకే క్షమాగుణం చాలా గొప్పది. అందుకే క్షమాగుణము ఎంతో శక్తివంతమైనటువంటిది కనుకనే కోపతాపాలన్నీ కూడా తగ్గించుకొని శాంతంగా సహనంగా ఉండాలని చెప్పేసి, ఉండడం అంటే అది సాధ్యం కాని విషయం. కాబట్టి ప్రయత్నపూర్వకంగానైనా క్షమించడం అలవాటు చేసుకోండి అని పెద్దవాళ్ళు చెబుతుంటారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, వాళ్ళ మీద పగతో రగిలిపోకండి, క్షమించి చూడండి. ఇప్పుడు బయట ఎక్కడో ఎందుకు, మనం ఇంట్లోనే మన ఇంట్లో సందర్భం వచ్చిందనుకోండి, ఉదాహరణకి వాళ్ళు ఏదో తప్పు చేశారనుకోండి, మీ భార్యే తప్పు చేసింది లేదా మీ భర్తే తప్పు చేశారు, వాళ్ళని దూషించకుండా అవమానించకుండా క్షమించి చూడండి ఒకసారి, చూద్దాం ఆ క్షమ వల్ల వచ్చేటువంటి గొప్ప సందర్భాలు ఏమిటో మీరే గ్రహిస్తారు. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు తీసుకుంటారండి. క్షమించడం అనేది చాలా కష్టమైనటువంటి పని, అదంత సాధ్యం కాదు. కానీ క్షమాగుణం అనేది మీరు అలవాటు చేసుకుంటే ఆ పరమేశ్వరుని చేరుకోవడానికి క్షమాగుణం అనేది ఒక గొప్ప సాధనము అని గ్రహించండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మీరు చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.